Hi friends, today recipe ఎంతో టేస్టీ టేస్టీ అయిన పన్నీర్ కర్రీ డాబా స్టైల్లో చూపించబోతున్నాను.
ముందుగా పన్నీర్ కర్రీకి 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఇలా చిన్న పీసెస్గా క్యూబ్స్లా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్. ఇప్పుడు ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పన్నీరు, ఆ పన్నీర్ ముక్కలు అనేటివి ఈ మసాలాలో వేసుకోవాలి. ఇలా వేసుకొని పన్నీర్కి మసాలా అంతా పట్టేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మసాలా అనేది పక్కన పెట్టుకోవాలి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యాక ముందుగా మనం పన్నీరు మసాలా పట్టించి తీసుకున్నాం కదా, అవి ఇందులో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా 2 మినిట్స్ పన్నీర్ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పన్నీర్ అనేటివి ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది 50% ఉడకాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇలా ఆనియన్స్ 50% ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు టమోటాస్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. టమాటోస్ ఆనియన్స్ అనేది బాగా మగ్గనిచ్చండి. టమాటోస్ ఆనియన్స్ అనేటివి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి ఒక 10 మినిట్స్. ఇలా చల్లారిన టమాటో ఆనియన్స్ని ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా టమోటా ఆనియన్స్ అనేది మెత్తగా ప్యూరీలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇందులో 2 బిర్యానీ ఆకులు, 2 దాల్చిన చెక్క, 3 లేదా 4 లవంగాలు, 2 ఇలాచి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం టమాటా ఆనియన్స్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ప్యూరీలా, అది ఇందులో వేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ చాలు. ముందుగా ఆనియన్స్, టమాటోస్ ఫ్రై చేసి పేస్ట్లా చేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు ఈ ప్యూరీ అనేది. ఇప్పుడు ఇలా 2 మినిట్స్ తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 table spoon garam masala, table spoon ధనియాల పౌడర్, కారం, మసాలాలు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇలా మసాలాలు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక అరకప్పు పెరుగును వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా పెరుగు అనేది మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా పెరుగు వేసాక బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత గ్రేవీ కోసం 1 కప్పు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం చెక్ చేసుకొని 5 మినిట్స్ ఇలా ఉడకనిచ్చుకోవాలి. ఇలా ఒక గ్రేవీ అనేది 5 నిమిషాలు ఉడికిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా పన్నీర్ అనేది, ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక 3 మినిట్స్ ఉడికించుకోవాలి. పైన మూత అనేది పెట్టుకొని ఇలా ఒక 3 మినిట్స్ ఉడికిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కర్రీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో లాస్ట్ ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీరను వేసుకొని మిక్స్ చేసుకోండి. Panner curry అనేది రెడీ అయిపోయింది. ఈ Recipe మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.